హాయ్ అండి, welcome back to our channel తూర్పు గోదావరి రుచులు. ఈరోజు చిన్న మినీ షాపింగ్ చేశానండి. శ్రీ వజ్రా సిల్క్స్ సింగ్నగర్ ఆంధ్రప్రభ కాలనీలో పెట్టారండి కొత్తగానే. న్యూ కలెక్షన్ అంతా కూడా వాళ్ళ దగ్గర అవైలబుల్గా ఉందండి. కలెక్షన్ వైజ్ అయితే సూపర్గా ఉంది. ప్రతి దాని మీద కూడా మనకి శారీస్ అయినా కిడ్స్ వేర్ అయినా 50%, 40%, 20% ఆఫర్ అయితే ఉందండి. క్వాలిటీ వైజ్ అయితే సూపర్గా ఉందండి. ఇక్కడ చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు పొంగల్ సీజన్ కదండి. మీరు ఎవరికన్నా పెట్టాలనుకున్నా, న్యూ కలెక్షన్ కొనుక్కోవాలనుకున్నా ఒకసారి ఈ షాప్ని విజిట్ చేయండి. చూపిస్తున్నాను కదండి మీకు అన్నీని. నేను లంగా ఓణి జాకెట్ అండి అది. గాగ్రాస్ ఉన్నాయండి. మొత్తం వర్క్ వైజ్గా కూడా చాలా బాగున్నాయండి. మెటీరియల్ వైజ్గా అయితే గుడ్ క్వాలిటీ అండి. క్వాలిటీ వైజ్లో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. చాలా అంటే చాలా బాగున్నాయండి. చూడండి కలర్స్, మనకి ఏ కలర్స్ కావాలో ఆ కలర్స్ అనేవి కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చూడండి, పట్టుకుని చూపిస్తున్నాను కదండి. సూపర్గా ఉందండి క్వాలిటీ. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉంది. మనం వేసుకోవడానికి కూడా కంఫర్టబుల్గా ఉంది. అండ్ చూపించేదంతా కూడా న్యూ కలెక్షన్ అండి. అది శారీలో వచ్చిన మోడలు హాఫ్ శారీలో కూడా దింపామని చెప్పి చూపిస్తున్నారు. నేను మొత్తం ఆయన చూపిస్తున్నారండి, నేను చూస్తున్నాను. వాళ్ళ కస్టమర్ రిసీవ్ చేసుకునే విధానం అయితే చాలా బాగుంటుందండి. అందరూ ఫుల్లీ సాటిస్ఫాక్షన్. నేనైతేను మనకు అన్ని విషయాల్లో కూడా మనకి ఏదైనా అడిగినా సరే వాళ్ళు చాలా ఓపికగా అక్కడ సేల్ చేసేవాళ్ళు అయితే మాత్రం ఆయన అయితే చూపించే ఆయన అయితే షాప్ ఓనర్ అండి. కానీ అలా ఉంటారు ఆయన బాగా.